ముమ్మిడివరం నియోజకవర్గ ముద్దుబిడ్డ జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి దాట్ల బుచ్చిబాబు నియోజకవర్గ ప్రజలు హైదరాబాద్లో ఉద్యోగరీత్యా వివిధ పనుల నేపథ్యంలో వలస వెళ్లిన ప్రజలతో సమీక్ష ఏర్పాట్లు చేయగా వేలాదిగా తరలివచ్చి సమావేశంలో పాల్గొని బుచ్చిబాబుకు మద్దతుగా తరలివచ్చి సంఘీభావాన్ని తెలియజేశారు. నియోజకవర్గ ప్రజలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తమ వంతు కృషిగా తోడుంటామంటూ ముక్తకంఠంతో మమేకమై ప్రభంజనం పైన ప్రత్యేక కథనం B news మీకోసం.
జై జై బుచ్చిబాబు, జై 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 బుచ్చిబాబు, జై జై బుచ్చిబాబు, జై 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 బుచ్చిబాబు. అగో పల్లె పల్లె తరలి వచ్చిందన్నా.
నాయకత్వం! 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 నాయకత్వం!
అందరికీ నమస్కారం. అసలు నాకు పెద్ద డౌట్ వస్తుందండి, నేను ముమ్మిడివరంలో ఉన్నానా, హైదరాబాద్లో ఉన్నానా? ముందుగా ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన ఆశయంగా మారితే మన బుచ్చిబాబన్న లాగా ఉంటుంది. కాబోయే ఎమ్మెల్యే మన బుచ్చిబాబన్నకు నమస్కారం తెలియజేస్తూ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం అండి. అదేవిధంగా వేదిక కిందున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గ అన్నలకు, తమ్ముళ్లకు, బాబాయిలకు, పిన్నులకు, పెద్దమ్మలకు అందరికీ పేరు పేరున నమస్కారం అండి. ఉంటున్న ఊరు మారినా, రాష్ట్రం మారినా, సంస్కృతి సంప్రదాయాలు మారినా బుచ్చిబాబన్న మీద ప్రేమ మారదు అని మీ అందరూ ఈరోజు నిరూపించారు. అలాగే ముఖ్యంగా అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఏంటిది మార్చిలో స్వతంత్ర దినోత్సవం అనుకుంటున్నారా? ఇండియాకి ఆగస్టు 15న స్వతంత్రం వస్తే 5 ఏళ్లుగా బందీ ఉన్న ఆంధ్రప్రదేశ్కి నిన్న మధ్యాహ్నం 3 గంటలకు స్వాతంత్రం వచ్చింది. మే 13న యుద్ధం జరగబోతుంది. ఆ యుద్ధంలో గెలిచి రారాజులా చంద్రబాబు నాయుడు గారు పట్టాభిషేకం జరగబోతుంది. దానికి మీ అందరూ సిద్ధమా? సిద్ధమా? ఇటువంటి వాయిస్ ఎప్పుడైనా ఆ సభలో వచ్చిందా అండి? ఇది నమ్మకంతో వచ్చే వాయిస్ అంటే, అక్కడేమో విఎఫ్ఎక్స్ తో వచ్చే వాయిస్. అలాగే ముందుగా హైదరాబాద్ లో ఉంటున్నారు, మరి మన ముమ్మిడివరంలో ఉన్న యోగి టెంపుల్ ని, వాటర్ ట్యాంక్ ని, పచ్చని పొలాల్ని, పిండి వంటల్ని మిస్ అవుతున్నారా మీ అందరూ? గోదావరి జిల్లాలంటేనే ప్రేమలకు ఆప్యాయతలకు పెట్టిన పేరండి. ఏ మాటకు ఆ మాట చెప్పాలి. మీ ఆత్రేయపురం పూతరేకులు ఎంత బాగుంటాయో మీ ప్రేమ ఆప్యాయతలు అంతకంటే బాగున్నాయి. కానీ కొంచెం భయం వేస్తుందండి, ప్రేమతో చంపేస్తారా ఏంటి మా బుచ్చిబాబు? మరీ ఇంత ప్రేమ అయితే ఎలా? ఈ ప్రేమనంతా దాచి రేపు ఓట్ల రూపంలో ఇంకెవరైనా పోటీ చేయాలంటే భయపడేంతగా చూపించాలి మీ ప్రేమ. మీ ఉల్లాసం ఉత్సాహం చూస్తుంటే ఎలక్షన్స్ ఎప్పుడెప్పుడు వస్తాయా, ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని, బుచ్చిబాబన్నని ఎమ్మెల్యేని చేద్దామా అన్నంత ఉల్లాసంగా ఉన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుకి 150 సీట్ల, 175 ఎన్ని కావాలి? మీ అందరి ఉత్సాహం చూస్తుంటే 175కు 175 గెలిచినా ఆశ్చర్యపోకర్లా. కానీ చాలా మంది అడుగుతున్నారండి, చంద్రబాబు నాయుడు గారిని అసలు ముఖ్యమంత్రిని ఎందుకు చేయాలి, జగన్ గారు బాగానే చేస్తున్నారు కదా అని కూడా కొంతమంది ఉన్నారు. ఇంకా ఇదంతా కూడా అన్ని దెబ్బలు తగిలినా కూడా ఏమో జగన్ గారిని మళ్ళీ చేస్తే బాగుండదు. కానీ మనందరం ప్రతి ఒక్కరికి వెళ్ళి తెలియజేయాలండి, ఏ రాజకీయ నాయకుడైనా జైల్లోకి వెళ్తే ఆయన మీదున్న అవినీతి బయటకు వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు జైల్లోకి వెళ్తే ఆయన చేసిన అవినీతి సాక్ష్యం బయటకు వచ్చింది. ఎవరైనా జైలుకి వెళ్తే బాధితులు బయటకు వచ్చి బాధలు చెప్పుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్తే ఆయన వల్ల బాగుపడ్డ మనలాంటి లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి ఆయన కోసం నిజాయితీగా నిలబడ్డారు. అటువంటి గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన నిజాయితీకి ఒక ఉదాహరణ. ఇదే హైదరాబాద్ లో చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్ట్ అప్పుడు కొన్ని వేల మంది కొన్ని రాష్ట్రాల్లో, ప్రపంచ దేశాల్లో ఆయన కోసం నిలబడ్డారంటే అది చంద్రబాబు నాయుడు గారు. ఈ చంద్రబాబు నాయుడు గారు 5 ఏళ్లు రాష్ట్రానికి దూరం అవ్వడం వల్ల మన రాష్ట్రంలో ఏం జరిగిందో తెలుసా? అన్నపూర్ణగా, దేశానికి అన్నపూర్ణగా ఉండాల్సిన రాష్ట్రం ఈ రోజు అప్పుల పాలైంది. IT exports లో టాప్ గా ఉండాల్సిన మన రాష్ట్రం ఈ రోజు IT కంపెనీలే లేకుండా పోయింది. రాజధాని కోసం రైతులు ఇచ్చిన భూములు ఇచ్చిన రైతులు ఈ రోజు రోడ్డున పడ్డారు. IT తొలి దశలోనే ఏఐ రుచి చూసిన మన విద్యార్థులు కనీసం ఈ రోజు సర్టిఫికేట్లు లేక చదువు మానేయాల్సిన పరిస్థితి. ఒకప్పుడు రోడ్డు మధ్యలో గుంటలుంటే అబ్బా అనుకునేవాళ్ళం, ఇప్పుడు గుంటల మధ్యలో రోడ్లుంటే అమ్మయ్య అనుకోవాల్సిన పరిస్థితికి దిగజారాం. పోరాడితే కేసులు, ప్రశ్నిస్తే అవినీతి వీధుల ఏర్లై పారుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు ఉద్యోగస్తుల్ని రెడ్ కార్పెట్ వేసి తీసుకొస్తే ఈ రోజు కనీసం జీతాలు రాక ఎదురు చూడాల్సిన పరిస్థితిలోకి వచ్చారు. ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా రాజధాని లేని ఒకే ఒక్క రాష్ట్రంగా మిగిలిపోయింది ఆంధ్రప్రదేశ్. ఇంత దారుణమైన పరిస్థితుల్లో మన రాష్ట్రం ఉంది. ఇవన్నీ తలుచుకుంటే మనందరి కడుపు తరుక్కుపోతుందండి. ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. బళ్ళారి తెలుసు కదా, బళ్ళారిలో ఇనుప గనులుంటే ఆంధ్రప్రదేశ్ లో బంగారు గని ఉంది. ఆ గని పేరేంటో తెలుసా? నారా చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారు అన్న ఒక్క వ్యక్తి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నంత కాలం మన రాష్ట్రానికి ఎటువంటి భయం లేదు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అవ్వబోతున్నారు. మన రాష్ట్రాన్ని తిరిగి పురోగతిలో పెట్టబోతున్నారు. ఇక మన ముమ్మిడివరం గురించి మాట్లాడుకుందామా? ముమ్మిడివరం నుంచి మీరు గెలిపించే నాయకులు ఎలా ఉంటారో తెలుసా అండి? ఆఖరికి దేశ ప్రధాని సైతం అధ్యక్ష అని పిలిచే రీతిలో ఉంటుందండి మీరు గెలిపించే నాయకులు. మన గంటి మోహన చంద్ర బాలయోగి గారిని ఈ రాష్ట్రానికి అందించింది ఈ ముమ్మిడివరం. బాలయోగి గారు, వివేకానంద గారు, మన బుచ్చి బాబన్న గారు లాంటి గొప్ప నాయకుల్ని మీరు ఈ రోజు గెలిపించుకున్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసిన మా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా వేదికపై ఉన్న అతిరథ మహారథులు పెద్దలు మన వివేకానంద గారు, పాడి నరసింహ గారు, మన తెలంగాణ రాష్ట్ర అతిథి సామాజిక వర్గ అధ్యక్షులు మీరా కుమార్ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త మన పెద్దలు వెరిటెక్స్ వర్మ గారు, మన శ్యామల రాజు గారు, రాయపేట రాజా గారు, మన కాశీ గారు, పెద్దలు సీనియర్ జర్నలిస్ట్ సీతారామరాజు గారు, రుతుల సాయి గారు, మన దొరబాబు గారు, అశోక్ గారు, అదేవిధంగా గంగసూర్నాథ్ గారు, సచిన్ గారు, వేదిక పైన పెద్దలందరికీ, మరి వేదిక ముందున్న మన ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీ అభిమానులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ కూడా ఎంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, మరి రేపు మే 13న జరగబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మరి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నాకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి పోటీ చేసే అవకాశం ముమ్మిడివరంలో ఇచ్చారు. కాబట్టి మీ అందరూ మన నియోజకవర్గంలో ఉన్న వ్యాపారం చేసుకోవడానికి కానీ, ఉద్యోగం చేసుకోవడానికి కానీ, మరి ఏదైతే ఉపాధి గురించి కానీ వచ్చినా మీరందరినీ కూడా ఒకసారి కలిసి మీ అందరినీ కూడా ఓటు చేద్దామనే ఉద్దేశంతో వచ్చాం. మరి చాలా సంతోషంగా ఉంది మీ అందరూ ఇంత పెద్ద ఎత్తున ఇంత కాలాతీతమైన మీరందరూ ఈ టైం వేసింది మాకు వచ్చినందుకు. ఎందుకంటే 2014 నుంచి 19 వరకు ఆ రోజు మీ అందరూ నన్ను ఓట్లేసి గెలిపించి 29,500 ఓట్ల మెజార్టీతో గెలిపించారు. అదేవిధంగా 5 సంవత్సరాలు కూడా నేను ఎక్కడ అవినీతి లేకుండా అభివృద్ధి ధ్యేయంగా ఎప్పుడు జరిగినటువంటి అభివృద్ధి మన ఉండ్రాజవరం నియోజకవర్గంలో చేస్తున్నాం. ఎందుకంటే గ్రామాల్లో కావాల్సిన మేజర్గా ప్రతి వీధికి మనం సిమెంట్ రోడ్లు వేసాం, ప్రతి ఇంటికి కూడా ఎల్ఈడి బల్బులు ఇచ్చాం, మనకు కావాల్సిన ఎంతమంది కావాల్సిన అంతమందికి హౌసింగ్ ఇచ్చాం, అదేవిధంగా తాగునీరు ఇచ్చాం, మరి విద్యుత్ కూడా చేసాం. అంటే ఇటువంటి కార్యక్రమాలన్నీ గ్రామాలు ప్రతిష్ఠ చేయడం గ్రామానికి కావాల్సిన ముఖ్యంగా అవే. మరి అటువంటి అన్ని కూడా చేసుకుంటూ వెళ్ళాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కేంద్రం మన రాష్ట్రం విడిపోయి 16,000 కోట్ల లోటు బడ్జెట్ మనందరి గురించి మన మధ్యలో ఉన్న అమరావతి రాజధాని ఎంచుకోవడం జరిగింది. ఎందుకంటే మన భావితరాల భవిష్యత్తుకి ఒక పునాది వేయాలని చెప్పి ఆ రోజు అమరావతి రాజధాని నిర్మాణం చేపడితే ఈ జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు కడతానని చెప్పి ఇప్పుడు దాకా 3 ఇటుకలు కూడా పెట్టకుండా మన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు. మీ అందరూ చూసారు. అదేవిధంగా రైతాంగం గురించి ఆ రోజు పోలవరం ప్రాజెక్టు ఇవన్నీ స్టేట్ వైడ్ గా మనం ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో మరి రైతాంగం గురించి పోలవరం ప్రాజెక్టు కూడా ఆ రోజు మరి శరవేగంగా 72% పనులు పూర్తి చేస్తే ఈ రోజు 2% కూడా పనిచేయకుండా ఈవేళ రైతులందరినీ కూడా తీవ్రమైన ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. చాలా మంది క్రాప్ రాంటే ఇచ్చే పరిస్థితి మన నియోజకవర్గంలో మన రాష్ట్రంలో చాలా మంది రైతులు ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు చదువుకున్న విద్యార్థులందరూ కూడా నిరుద్యోగులుగా మారిపోయారు. ఎందుకంటే ఎక్కడ మనం తీసుకొచ్చిన ఇండస్ట్రీస్ తప్ప ఎక్కడ ఒక ఇండస్ట్రీ కూడా తీసుకురాకుండా ఉన్న ఇండస్ట్రీస్ అన్ని కూడా బయటకు వెళ్ళిపోయాయి. అదేవిధంగా విద్యా సంస్థలు కూడా, ఎందుకంటే రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రాన్ని విడిపోయి 16,000 కోట్ల లోటు బడ్జెట్ ఉంది, అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్ళాలి. ఒక పక్క గ్రామాలు, ఒక పక్క రాష్ట్రాన్ని రెండు రెండు కళ్ళ చూసుకుంటూ ముందుకు తీసుకెళ్ళిన తరుణంలో మాయ మాటలు నమ్మి మన రాష్ట్రంలో ఉన్న ప్రజలు మరి 161 సీట్లు ఇస్తే ఈ రాష్ట్రాన్ని మొత్తం దోచుకోవడం మీ అందరూ కూడా చూశారు. ఎందుకంటే ఈరోజు మరి జనసేన టీడీపీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పొత్తు ఎందుకు పెట్టుకున్నారు? మన రాష్ట్రం గురించి, మన అందరి గురించి మనందరం కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. మన రాష్ట్రం అంత ఇబ్బందుల్లో ఉంది. అదేవిధంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులకి మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే మరి కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం కావాలనే ఉద్దేశంతో ఈ ఇద్దరు కూడా నెల రోజుల నుంచి మరి బీజేపీ గురించి పాకుపడి ఈ రోజు బీజేపీతో కూడా పొత్తు పెట్టుకుని మన రాష్ట్ర భవిష్యత్తు గురించి ముందుకెళ్తుంది. కాబట్టి మీరందరూ హైదరాబాద్ లో మన వ్యాపారం చేసుకోవడానికి, అదేవిధంగా ఉద్యోగం చేసుకోవడానికి, అదేవిధంగా జీవనోపాధి గురించి వచ్చిన వారందరూ కూడా మీ అందరి మద్దతు మాకు కావాలి ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే మీరందరూ కూడా వ్యాపారస్తులు లాగా ఉద్యోగస్తులు రాగలరు, కానీ సామాన్యంగా పనిచేసుకునే వాళ్ళందరూ మనం తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మీ అందరి సహకారం కూడా మన నియోజకవర్గంలో మారుమూల నుంచి ఉన్న అందరినీ కూడా ఈ మే 13 ఎన్నికలకి మాత్రం ఎన్నికలకి మీరందరూ తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. తీసుకొచ్చి మన ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మీ అందరూ సహకరిస్తారని మరి సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మన జనసేన టీడీపీ పొత్తు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక కులాన్ని మతాన్ని ఎవరిని చూడకుండా చాలా మంది సీట్లు త్యాగం చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో గెలుపు గుర్రాలకే టికెట్లు ఇవ్వాలి, కులాలు కాదు మతాలు కాదు. ఈ రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది. ఈ రాష్ట్రం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి చేతికి వెళ్తే సర్వనాశనం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటికీ మన నియోజకవర్గంలో మన జిల్లాల్లో ఎవరైతే భూమి 60 నుంచి 70 లక్షలు ఉండే భూములు ఈ రోజు 40 లక్షలు అయిపోయింది. ఎక్కడ కొనేవాడు లేడు, అమ్మేవాడు తప్ప. అదే తెలంగాణలో 40-60 లక్షలు ఉండే భూములు ఈ రోజు 2-3 కోట్లు అయింది. అంటే ఎంత నష్టపోయా మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ మనకున్న ఇండస్ట్రీ కియా మోటార్స్ కానీ అనేక ఇండస్ట్రీస్ తీసుకొచ్చాం. ఈ రోజు మనకున్న అమరావతి ఫ్యాక్టరీ కూడా ఈ తెలంగాణకు వచ్చే పరిస్థితి వచ్చిందంటే మీరు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీరు అందరూ కూడా మరి చూడవలసిన అవసరం ఉంది. మరి మీరందరూ కూడా ఏదైతే ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికలకి మీరందరూ పెద్ద అభిమానంగా మాకు ఎంత అభిమానంగా వచ్చారో అదేవిధంగా మరి ఇక్కడి నుంచి ఆ రోజు తప్పనిసరిగా రావాలి. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మేము చేస్తాం. మీరందరూ పెద్ద మనసుతో మన రాష్ట్ర భవిష్యత్తు గురించి, మన అందరి భవిష్యత్తు గురించి మరి మీరందరూ కూడా వచ్చి ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించాలి.